Hi friends, welcome back to our channel NaaNiMukuNdh. మనం ఈ వీడియోలో బిగ్‌బాస్ సీజన్ 8 ప్రోమో అనేది ఎప్పుడు లాంచ్ అవబోతుంది, అలానే బిగ్‌బాస్ సీజన్ 8 అనేది ఎప్పుడు స్టార్ట్ అవబోతుంది, చాలామంది వీడియోస్ చేశారు. అలానే మనం ఈ వీడియోలో మన అనాలిసిస్ని మనం చూద్దాం. ఇక అంతకంటే ముందు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, అది మాత్రం మర్చిపోవద్దు. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, please try to subscribe. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్తే బిగ్‌బాస్ సీజన్ 8 ప్రోమో అనేది ఎప్పట్లానే ఒక 1 మంత్ ముందే రిలీజ్ అవబోతుందండి. అలానే మనం ముందు వీడియోస్ చెప్పుకున్నట్టుగా బిగ్‌బాస్ సీజన్ 8 అనేది సెప్టెంబర్ 8న ప్రారంభం కాబోతుంది. సెప్టెంబర్ బిగ్‌బాస్ 8 1.0 అనేది గ్రాండ్ లాంచ్ అవబోతుంది. నాగార్జున గారు వస్తారు. ఇవన్నీ మనం ఆల్రెడీ మాట్లాడేసుకున్నాం. సో అలానే ఇప్పుడు ప్రోమో అనేది నెల ముందు రిలీజ్ అవుతుంది. అలానే అంటే ఆగస్ట్ 8న రిలీజ్ అవబోతుంది. ఇక ఆగస్ట్ 8 రిలీజ్ అవ్వలేదంటే ఆగస్టు 18th release అవుతుంది. ఎందుకు 8 18th ఇలా చెప్తున్నానంటే ఇక్కడ సింబల్ ఇన్ఫినిటీ సింబల్ కాబట్టి జనరల్గా 100% 8th కానీ 18th కానీ అలాంటి డేట్స్లోనే రిలీజ్ చేస్తుంది. మన లాంచ్ డేట్ కూడా సెప్టెంబర్ 8 రిలీజ్ అవుతుంది. సో అలానే ఇన్ఫినిటీ సింబల్ని బట్టి మనం అనాలిసిస్ are guess చేస్తున్నాం డేట్స్. ఇంకా అలానే బిగ్‌బాస్ సీజన్ 8 అనేది సెప్టెంబర్ 8నే ఎందుకు లాంచ్ అవబోతుందంటే యాజ్ యూజువల్గా 8th infinity symbol 8లో ఉంది కాబట్టి 8ని లాంచ్ చేస్తారు. అలాగే అందరూ అన్నట్టుగా మన గణేష్ చతుర్థి అనేతో స్టార్ట్ చేస్తారు ఆ బిగ్‌బాస్ సీజన్ 8 అంటున్నారు. సో ఖచ్చితంగా గణేష్ చతుర్థి ఖచ్చితంగా వచ్చేటట్టే చూస్తారు. ఎందుకంటే గ్రాండ్ లాంచ్ 8th అంటే వాళ్ళని 7th పంపిస్తారు. ముందే 1 or 2 days ముందే పంపించి ఆ పండగ కూడా, వినాయక చవితి పండగ కూడా మిస్ అవ్వకుండా బిగ్ బాస్ హౌస్లోనే జరిగేటట్టు కూడా చూస్తారు. సో అదైతే ఖచ్చితంగా మిస్ అవ్వదు. ఇంతే ఫ్రెండ్స్ మన వీడియోలో అప్డేట్స్. సో మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనుకుంటున్నారో. అలాగే మన కంటెస్టెంట్స్ వీడియో అనేది డెడికేటెడ్ వీడియో చేసాము, అది కార్ట్లో వదిలేస్తాను, అంటే డిస్క్రిప్షన్లో పేస్ట్ చేస్తాను, ఆ లింక్ పేస్ట్ చేస్తాను. సో ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా చూడాలనుకుంటే చూడొచ్చు.
అలానే బిగ్ బాస్ లోగో గురించి కూడా మనం ఒక వీడియో చేసాము. అది కూడా కార్ట్లో వదులుతాను, ఎవరైనా చూడాలంటే చూసేయచ్చు. అయితే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మనం ఇంకా మంచి వీడియో, మంచి కంటే మంచి పాయింట్తో వచ్చేస్తాను, మంచి అప్డేట్తో. Anything, bye bye, until then.